హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే కర్రీ ఎగ్ టమాటో కర్రీ. ఇది డిన్నర్లో కానీ లంచ్లో కానీ చాలా బాగుంటుందండి. రైస్లో కానీ రోటీ, చపాతీ ఏదైనా పర్వాలేదు, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. నేను చపాతీ కోసం ముందుగా చపాతీ పిండిని కలుపుకుని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత కర్రీ ప్రిపరేషన్కి కావలసిన ఇంగ్రీడియంట్స్ అండి: ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర గార్నిష్ కోసం, పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఆయిల్, వాటర్. ఫస్ట్ ఒక ఆనియన్ మంచిగా పీల్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఆనియన్ ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. ఆనియన్స్ కంప్లీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనం టమాటో ముక్కల్ని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. టమాటో ఎప్పుడూ కూడా దాని పైన ఉండే ముచ్చుకను తీసేసుకోవాలండి, అది హెల్త్కి అంత మంచిది కాదని చెప్తారు. తరువాత పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకోవాలండి. గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీరను కూడా చిన్న చిన్న ముక్కల కింద తరుక్కుని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక ప్యాన్ తీసుకుని అందులో రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ పీసెస్ని కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. తరువాత ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తరువాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో పీసెస్ని కూడా వేసుకుని మంచిగా కుక్ అవనివ్వాలి. టమాటోలు మెత్తని పేస్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. తరువాత అల్లం వెల్లుల్లిపాయ ఒక స్పూన్ వేసుకుని మంచిగా స్మెల్ పోయేంత వరకు కుక్ చేయాలండి. మీకు చూపించిన విధంగా ఈ మసాలాలు అన్నీ వేసుకుని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అంత టేస్టీగా వస్తుంది. తరువాత కొన్ని వాటర్ వేసుకోవాలి. చూపించిన విధంగా మంచి గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే కొన్ని వాటర్ని యాడ్ చేశాను. మీరు కూడా మీ టేస్ట్కి తగినట్టుగా ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకుని వాటర్ని వేసుకోండి. నేను ఈ కర్రీలో త్రీ ఎగ్స్ బ్రేక్ చేసి వేస్తున్నానండి. కర్రీని ఎగ్స్ వేసిన తర్వాత మనం కలపకుండా లిడ్తో క్లోజ్ చేసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు పర్ఫెక్ట్గా ఎగ్ కుక్ అయి ఉంటుంది. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందండి. కర్రీ అంతా ఉడికిపోయిన తర్వాత మీకు తెలుస్తుంది. అప్పుడు కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవడమే. నేను చపాతీలో కాబట్టి నేను ముందుగా చపాతీ పిండి కలిపి పెట్టుకున్న చపాతీని చిన్న చిన్న ఉండల కింద చేసుకుని చపాతీలు చేసి పెట్టుకున్నానండి.
కర్రీ అయ్యేలోపు చపాతీలు కూడా రెడీ చేసేసుకుంటున్నాను పక్కన. సో మన కర్రీ ఉడుకుతుంది, ఇక్కడ చపాతీలు రెడీ అవుతూ ఉన్నాయి. వేడివేడి చపాతీల్లోకి వేడివేడిగా కర్రీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చపాతీలోకి అయితే చాలా బాగుందండి కర్రీ. మరో ఆసక్తికరమైన రెసిపీ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Thank you for watching.